హాయ్ అండి, ఈ సమ్మర్లో మామిడికాయ పచ్చడి ఎవరెవరు పట్టారు? నేనైతే ఇప్పుడే స్టార్ట్ చేశాను. మామిడికాయ ముక్కలు ఒక ఐదు కేజీలు తీసుకొచ్చుకొని ఈ విధంగా ఆరబెట్టుకున్నాను. వాటిలన్నిటిని క్లీన్ చేసేసుకున్నాను. తర్వాత ప్యాన్ తీసుకుని ఒక హాఫ్ టీ గ్లాసు మెంతులు, ఒక టీ గ్లాసు ఆవాలు వేసుకుని సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుని చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు మామిడికాయ ముక్కలు కొలుచుకుంటే ఒక పెద్ద లోటాతో ఐదు లోటాలు అయినాయి అనమాట. అందుకని ఒక రెండు భాగాలుగా చేసుకున్నాను, బేషన్ సరిపోలేని సరిపోలేదని చెప్పేసి. ఇప్పుడైతే దీంట్లో ఏమేమి వేసానో చూడండి. పసుపు, అలాగే తీసుకున్న ఇప్పుడు ఆ లోటా ఉంది కదా, ఆ లోటాతో లోటాడు కారం తీసుకున్నాను. హాఫ్ లోటా ఏమో సాల్ట్ తీసుకున్నాను. తర్వాత ఆవాలు మెంతుల పొడి ఒక స్పూన్ అయితే పసుపు, ఆయిల్ కూడా వేసేసుకొని నేను ఇక్కడ వేరుశనగ నూనె వాడాను. బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఆ ఉప్పు కారం మసాలా అంతా ఈ ముక్కలకి పట్టే విధంగా బాగా మిక్స్ చేసేసుకొని ఒక కంటైనర్లో స్టోర్ చేసేసుకోవాలి. మీకు ఏదైనా సరిపోకపోతే కనుక మూడో రోజు ఈ విధంగా నేను ఇప్పుడు ఇది మూడో రోజు తీసాను. మూడో రోజు తీసి మళ్ళీ మొత్తం అనేది మిక్స్ చేసుకోవాలి. మామిడికాయ పచ్చడి ఎక్కువ రోజులు సంవత్సరం మొత్తం నిల్వ ఉండాలంటే మనం ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలంటే, ఫస్ట్ మామిడికాయ ముక్క, మామిడికాయ అనేది కాయ అనేది పండుగ మెత్తగా లేకుండా గట్టిగా ఉండాలి టెంక అనేది. అలాగే మనం వాడుకునే ఉప్పు, నూనె, కారం కూడా మంచి క్వాలిటీ అయి ఉండాలి. అలాగే మనం పచ్చడి యూజ్ చేసుకునేటప్పుడు తడి అనేది అసలు తగలకుండా చూసుకోవాలి. ఇలాంటి జాగ్రత్తలు వాడు చూసుకుంటే కనుక, పాటిస్తే కనుక మనకి మామిడికాయ పచ్చడి సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. ఇప్పుడు జాడీలో నా దగ్గర లేదు కాబట్టి నేను ప్లాస్టిక్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటున్నాను. మీ దగ్గర జాడీ ఉంటే కనుక జాడీలో స్టోర్ చేసుకోండి, ఇంకా మంచిది. ఈ విధంగా మూడో రోజు కూడా తీ మామిడికాయ పచ్చడి ఈ విధంగా కలిపేసుకున్నాను. కలిపిన తర్వాత నాకు ఉప్పు కారం ఏం పట్టవండి, అన్నీ సరిపోయినాయి కరెక్ట్గా. ఒకసారి రైస్లో కూడా మిక్స్ చేసుకుని చూద్దామని చెప్పేసి ఈ విధంగా ఫస్ట్ అయితే ఈ మామిడికాయ పచ్చడిని అయితే మళ్ళీ అదే కంటైనర్లో తీసేసాను. తీసేసి పైనుంచి కొంచెం అయితే ఆయిల్ అనేది పోసాను. మనకు ఆయిల్ అనేది ఎక్కువ ఉంటేనే పచ్చడి అనేది నిల్వ అనేది ఉంటుందన్నమాట. ఈ విధంగా పోసేసి ఒకసారి మొత్తం ఈ విధంగా సర్దేసుకొని మూత పెట్టేసుకొని పొడిగా ఉండే ప్రదేశాల్లో మాత్రమే పెట్టాలి, ఎండ అనేది తగలకుండా చూసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ బేషన్లోనే కొంచెం రైస్ వేసేసుకొని కలుపుకొని చూస్తే కనుక మనకు సాల్ట్ అన్నీ కరెక్ట్గా సరిపోయినవి. మీరు ఈ సమ్మర్లో ఏమేమి పచ్చళ్ళు పట్టారో నాకైతే కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please do subscribe, like, share and comment. Thank you for watching. Bye.